వ్యవసాయం, సివిఆర్ పద్ధతుల వరి సాగు, నా అనుభవాలు, Harshath Vihar. ఈరోజు మనం చెప్పబోయే అంశం పేజీ నెంబర్ ఎనిమిది, the pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona. Harshath Vihar టీంకి సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ ఎలాంటిదో తెలంగాణ సోనా అనే రకంగా అలాంటిది. ఈ రెండు కళ్ళు లాంటివి. ఈ ఈ ఈ రెండు మార్గాల్లోనే ముందుకు పోతా ఇంత స్థాయికి రావడం జరిగింది. మీ ఆదరాభిమానాలు కూడా పొందినందుకు కృతజ్ఞతలు. ఇకపోతే వరి వంగడాలలో సృష్టికర్తలు ఈ తెలంగాణ సోనాని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్తలు చెన్న మాధవ్ ఒకటి, చెన్న మాధవుని దామోదర్ రాజు గారు, రెండు చెన్న మాధవుని సురేందర్ రాజు గారు, రాజేందర్ నగర్ వరి పరిశోధనా స్థానంలో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో రూపొందించారు. ఆ వరి వంగడానికి తక్కువ జిఐ ఉండటం విశేషం. అందుకే దాన్ని షుగర్ లెస్ రైస్ అంటారు. Fifty one percent G I glycemic index ఉంటుంది. మన నెల్లూరు జిల్లాలో ఆ వరి వంగడం నవంబర్ పదిహేను పైన మాత్రమే నార్లు పోసుకోవాలి. అది ఫోటో సెన్సిటివ్, థర్మో సెన్సిటివ్ వరి వంగడం కాబట్టి ఇరవై రోజులలో పంటకాలం, నూట ఇరవై రోజుల పంటకాలం, నాలుగు నెలలు స్వల్పకాలిక రకం. జగిత్యాల ముప్పై ఎనిమిది యాభై ఐదు వరి వంగడం మగ మొక్కగాను, మారుటేరు వెయ్యన్ని పదులు వరి వంగడం ఆడమొక్కగాను తీసుకొని Telangana Sona R N R one five zero four eight రూపొందించారు. జేజిఎల్ జగిత్యాల మూడు ఎనిమిది ఐదు ఐదు male, M T U Maruteru one zero one అంటే వెయ్యిన్ని పదులు ఫిమేల్. ఫలితంగానే R N R one five zero four eight Telangana Sona వరి వంగడం పురుడు పోసుకుంది. రాజేందర్ నగర్ వరి పరిశోధనా స్థానంలో ప్రైడ్ ఆఫ్ తెలుగు ఇండియన్ రైస్గా వెలుగు వెలిగింది. R N R one five zero four eight Telangana Sona మన రైస్ మనం రైస్గా పట్టించి ఎన్నో రాష్ట్రాలకు, జిల్లాలకు, మండలాలకు, గ్రామాలకు పంపించడం జరుగుతుంది. ఈ రైస్ ఒక కేజీ తొంభై ఆరు రూపాయలు, ఇరవై ఐదు కేజీల బ్యాగ్ రెండు వేల నాలుగు వందలు పెట్టి అందించడం జరుగుతుంది. సివిఆర్ పద్ధతిలో సాగు చేసి వాటిని నాలుగు ఐదు నెలల పాటు నిల్వ చేసి తరువాత రైస్ పట్టించడం జరుగుతుంది. ఈ ప్రక్రియ రెండు వేల ఒకటి నుండి ప్రారంభించి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రా నుండి ప్రారంభించి అందించడం ఈ రోజుకి జరుగుతుంది.
రెండు వేల ఇరవై ఒకటి.
తరువాత నెక్స్ట్ నూతన వరి వంగడాల గురించి. ప్రతి సంవత్సరం ఎన్నో నూతన వరి రకాలు క్రియేట్ చేస్తూ ఉంటారు. మన క్షేత్రంలో కూడా నూతన వరి రకాలు సాగు చేస్తుంటాము. నూతన వరి రకాలు సాగు చేసేటప్పుడు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు లోపు ఎకరాలలో మాత్రమే సాగు చేసుకోవాలి. ఐదు ఎకరాలు మించి వేయకూడదు. ఆ కొత్త వంగడం మన వాతావరణానికి, తెగుళ్ళకి, దోమపోటుకి అన్నింటినీ అధిగమించి నిలబడాలి. అందువలన ఖచ్చితంగా తక్కువ విస్తీర్ణంలో సాగు చేయడం రైతు సోదరులు సోదరీమణులు గమనించి గుర్తించాలి. మేము సాగు చేసిన కొన్ని నూతన వరి వంగడాలు: ఒకటి కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు. బీహార్ టీం మేము సాగు చేసిన కొన్ని నూతన వరి వంగడాలు: ఒకటి కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై రెండులో శ్రీధర్ సిద్ధి గారు రూపొందించారు. రెండో రకం ఆర్ఎన్ఆర్ ముప్పై ఒకటి నాలుగు ఏడు తొమ్మిది, ఇది రెండు వేల ఇరవై మూడులో లావూరు కృష్ణ గారు రూపొందించారు. మూడోది కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో శ్రీధర్ సిద్ధి గారు రూపొందించారు. నాలుగు ఎన్ఎల్ఆర్ ముప్పై ఆరు నలభై ఎనిమిది, ఇది రెండు వేల ఇరవై నాలుగులో నెల్లూరు సొంత జిల్లా శాస్త్రవేత్తలు రూపొందించినారు. నెల్లూరు జిల్లా అంటేనే వరి, వరి అంటేనే నెల్లూరు జిల్లా. తమిళంలో నెల్లి అంటే ఒడ్లు అని అర్థం. రాబో రోజులలో ఎన్నో నూతన వరి వంగడాలు సాగు చేయడానికి నేను నా టీం మెంబర్స్ ఎప్పుడు ముందు ఉంటామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. వరి సాగు చేసే మాలాంటి రైతులు, రైస్ మిల్లర్లు, రైస్ వినియోగదారులు, ఈ ముగ్గురు మీద వరి వంగడ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఈ ముగ్గురికి మంచి సక్సెస్ అనిపిస్తే ఆ ఇత్తనం ఒక వెలుగు వెలుగుతుంది.